నమస్కారం అండి. మనకు 3 టౌన్ పోలీస్ స్టేషన్కి ఇటీవలే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అర్బన్ పోలీస్ స్టేషన్ కాబట్టి టౌన్లో సహజంగానే కొంచెం పెండెన్సీ అంటే ఎక్కువగా రిజిస్టర్ అవుతున్న కేసులు ఎక్కువగానే ఉంటాయి. దాదాపు చీటింగ్ కేసులు ఎక్కువగా ఉన్నాయండి. అంటే డబ్బులు ఏదైనా ఉద్యోగాలు కోసం అని చెప్పేసి డబ్బులు కట్టామనో, లేకపోతే ఏదైనా ఓటీపీ చెప్పి డబ్బులు పోయాయనో, సైబర్ క్రైము ఇలాంటి కేసులు దాదాపుగా ఎక్కువగా వస్తున్నాయి. ప్రతిరోజు వచ్చే పిటిషన్స్ కూడా ఎక్కువ శాతం మేము డబ్బులు మోసపోయాము, వాళ్ళు చెప్పిన మాటలు విని డబ్బులు కట్టాము, లేదా ఆన్లైన్లో మోసాలు జరిగాయి, ఈ విధంగానే వస్తుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను చేసే విన్నపం ఏమంటే, దయచేసి ప్రతి రూపాయి కూడా విలువైందే. ఎవరు కూడా తెలియని వాళ్ళకి ఏదైనా వ్యాపారం నిమిత్తం కానీ ఆన్లైన్లో కానీ డబ్బులు ఒకసారి పోతే ఎక్కువ ఎక్కువ మొత్తంలో లాభాలు వస్తాయి అని ఆశించి ఏదైనా డబ్బులు కడితే అది ఖచ్చితంగా చీటింగ్ అయి ఉంటుంది. ఎవరైనా అనాథరైజ్డ్ పర్సన్స్ ఓటీపీలు అడిగితే దయచేసి ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. మీకు సంబంధం లేని లింక్స్ ఏవైనా మీ మొబైల్స్కి వస్తే దయచేసి ఎట్టి పరిస్థితుల్లో వాటిని క్లిక్ చేయొద్దు. ఏదైనా సరే ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నప్పుడు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆన్లైన్లో ఏదైనా కానీ ఒక వస్తువు మీరు కొంటున్నప్పుడు అవి మీకు బాగా రెప్యూటెడ్ యాప్స్, రెప్యూటెడ్ అంటే కొంచెం బాగా ఫేమస్ అయిన ఒక వెబ్సైట్స్లో తప్ప అనాథరైజ్డ్ వెబ్సైట్స్లో మీరు ఎలాంటి షాపింగ్స్ కూడా దయచేసి చేయొద్దండి. మీ యొక్క క్రెడిట్ కార్డ్స్ కానీ, డెబిట్ కార్డ్స్ కానీ, లేకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ, మీ యొక్క యూపీఐ లాగిన్స్ కానీ వీలైనంత వరకు వాటిని గోప్యంగా ఉంచండి. వాటి యొక్క పిన్ నెంబర్స్ కానీ ఓటీపీస్ కానీ దయచేసి కూడా ఎవరితో కూడా షేర్ చేయొద్దండి.
సార్ ఇప్పుడు.